పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు. భారత మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన మహనీయుడు పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా ఆయన స్మృతికి ఘన నివాళులర్పిస్తున్నారు. బహుముఖ ప్రజ్ఞాశాలి, గొప్ప రాజనీతిజ్ఞుడిగా దేశ చరిత్రలో తనదైన ముద్ర వేసిన పివి నరసింహారావు తెలుగువారు కావడం మనందరికీ గర్వకారణం. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రిగా మొట్టమొదట ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పక్కనే ఉన్న మంథని కాన్స్టిట్యున్సీ నుంచి ప్రాతినిధ్యం వహించి దేశంలోనే ఒక పెద్ద సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక ప్రధానమంత్రిగా భారతదేశాన్ని ఆర్థికంగా బలపడే విధంగా అంతర్జాతీయ స్థాయిలో దేశానికి గుర్తింపు వచ్చే విధంగా పరిపాలన చేసినటువంటి ఒక అనేక భాషల్లో ప్రావీణ్యం ఉండి ఈరోజు భారతరత్నగా దేశంలో రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా గొప్పగా ఒక ఆర్థిక, రాజకీయ, భారతదేశ అభివృద్ధిని అంతర్జాతీయ స్థాయిలో తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా ఈరోజు అందరం కూడా భారతీయులం చెప్పుకునేటువంటి ఒక మహానుభావుడు పివి నరసింహారావు గారు. తెలంగాణ వాదిగా, తెలంగాణ సంబంధించిన కరీంనగర్ జిల్లాలో ఈ ప్రాంతంలో పుట్టినటువంటి మరి బిడ్డగా మనమందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో, అదే మాదిరిగా దేశవ్యాప్తంగా పివి నరసింహారావు వారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున వారికి నివాళులు అర్పిస్తూ వారు చూపించినటువంటి బాటలో అభివృద్ధిని చేసే అంశం అనేక కథలుగా వారి గురించి చెప్తా ఉంటారు. వాటిలో కొన్నింటిని మేము కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదే మాదిరిగా రామగుండం నియోజకవర్గంలో మేము కూడా అదే పద్ధతిని అవలంబిస్తూ ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా ముందుకు పోయే దిశగా పివి నరసింహారావు గారి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు పోతాం. ధన్యవాదాలు.